కార్యక్రమాన్ని ప్రభుత్వం కార్యక్రమము
వర్ధిల్లాలి సత్తెనపల్లి గడ్డ ముద్దుబిడ్డ కన్నా.
ఉన్నాయి బండిలో.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఎక్కడ శంకు? అమ్మ, చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. 100 రోజుల్లోనే 4000 రూపాయలు పెన్షన్ చేశాము. మరి ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక రోడ్డు వేశారా మీ ఊళ్ళో? వేయలేదు కమ్మా. మరి ఇప్పుడు మేము వేస్తున్నాం, రోడ్డు వేస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం, సీసీ డ్రైన్స్ కట్టిస్తున్నాం. సరే. ఎంత అమ్ముతావు రోజు?
ఒక 1000 రూపాయలు అమ్ముతాను.
1000 రూపాయలు అమ్ముతావు. ఏముంది?
ఇంటికాడ థమ్స్ అప్.
స్కూల్ పిల్లలు స్కూల్
ఏంటి?
అవి నవరత్నాలు, మేరా షాంపులు.
నవరత్నాలు సార్.
చాక్లెట్ పొడి. సరే.
వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఉమ్మడి కూటమి ప్రభుత్వం.
బాగా ఆరోగ్యం బాగుంటుందా? సరే, సరే.
ఏం బాగులేదు, అదే బాగు.
ఎంత వయసు ఎంత? ఇట్రా పెద్దరాజు, పెద్దరాజు ఇటు. వెంకటపాటి గారు ఇటు రండి. దా వెంకటేష్ ఇటు వచ్చండి. మరి రాపిచ్చేటప్పుడు విఆర్ఓ చేత
అన్ని రాపించాం సార్. పట్టుకో, పట్టుకో, అట పట్టుకో, అట పట్టుకో.
కల్లా 4000 రూపాయలు. ఆ?
కొద్దిగా చెవుడు వినపడలేదు. ఇలా మనవడు మన నాగరాజు అన్న దగ్గర.
వారే మాకు సాయం చేశారు. మేము భగవంతుడు ఇచ్చినట్టు చేసాము. మొన్న ట్రిప్ కూడా బాగా లైన్ చేసి
డయాలసిస్ కింద మార్చాలి. మామూలు పెన్షన్ వస్తుంది, డయాలసిస్.
మాకు
ఆ గోపురం అంటే కుంకుమే.
గోపురం.
గోపురం అంటే కుంకుమ.
పూలు. అదేంటి?
పసుపు వేశారులే.
తీసుకున్నాం.
సార్.
దీంట్లోనే పెట్టారు.
చెప్పండి.
వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కన్నా గారి నాయకత్వం.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయింది. ఆ సందర్భంగా రాష్ట్రం అంతా కూడా 20వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా ఈ రకమైనటువంటి పాంప్లెట్స్ ప్రతి ఇంటికి ఇచ్చి ఈ 100 రోజుల్లో మీ ప్రభుత్వం మీ ఆశీస్సులతో వచ్చి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఎంతో ముందు చూపుండి విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన 2009 ఆ ప్రాంతంలో విజన్ 2020 అని ఇవ్వటం జరిగింది. మరి ఇప్పటికీ అప్పుడు తాను విజన్ వల్ల ఇవాళ హైదరాబాదు భారతదేశంలోనే ఒక మహానగరాల్లో హైదరాబాద్ ఒక మహానగరం కావడానికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి 14 సంవత్సరాలు 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయటమే ప్రధాన కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.